నమస్తే అందరికీ.
నమస్తే.
సూపర్ స్టార్ అభిమానులకి, మహేష్ బాబు అభిమానులకి అందరికీ నమస్కారం సార్. నా పేరు జూనియర్ మహేష్ బాబు శ్రీనివాస్, గుంటూరు నాది. మీకు తెలుసు ఆల్రెడీ నేను అన్ని ప్రోగ్రామ్స్ అవి చేస్తానని. సార్, మాకు కొద్దిగా మీరు ఈవెంట్లు ఇచ్చి మమ్మల్ని కొద్దిగా ఆదుకుంటే అదే మాకు చాలు. మాకు కొద్దిగా బాగా బాధల్లో ఉన్నాం మేము. మమ్మల్ని ఈవెంట్లకు పిలుస్తారని మేము కోరుకుంటున్నాము. 9949377548 నా నెంబరు.
నా నంబర్ అండి 9396595805. కృష్ణ గారు, ఆయన నేను చూడలేదు ఇంతవరకు, కానీ ఆయన్ని నా మనసులో నా హృదయంలో ప్రతిష్ఠించుకున్నాను. ఒక ఏకలవ్యుడిలాగా ఆయన్ని గురువుగా భావించి ఆయన నటన, ఆయన ఫిగర్తోనే నేను ఇప్పుడు కాస్త కోస్త ఒక మనిషిగా జీవిస్తున్నాను.